మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. సెప్టెంబర్ 26, 2022న దసరా నవరాత్రులు ప్రారంభమయ్యాయి. అక్టోబర్ 5వ తేదీన దసరా పండుగ. ఈ నవరాత్రులు ఎంతో పవిత్రమైన పర్వదినాలు. అయితే నవరాత్రులలో మీరు పూజలు చేసినా చేయకపోయినా ఈ కూరను మాత్రం అస్సలు తినకూడదు. తింటే పరమ దరిద్రం కలుగుతుంది. నవరాత్రులలో ఈ కూర తింటే దుర్గామాతకు కోపం వస్తుంది. ఇక మీరు ఏ పని చేసినా అపజయాన్ని పొందుతారు. మరి ఎంతో శక్తివంతమైన ఈ నవరాత్రులలో మీరు అస్సలు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హైందవ మతంలో దేవుడికి ఎంత ప్రాధాన్యత ఉందో దేవతకు కూడా అంతకు మించే ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ప్రకృతి లేనిదే పురుషుడు లేడనే విషయం అందరికీ తెలుసు. అందుకే ఆ తత్వాన్ని శక్తి అని పిలుచుకుంటున్నాము. శక్తి అంటే కేవలం ఒక పదం మాత్రమే కాదు, అది చలనానికి ప్రతీక. ఆ శక్తిని భిన్న రూపాలలో ఆరాధించే సందర్భమే దేవీ నవరాత్రులు. దైవశక్తిని స్త్రీ స్వరూపంగా కాళీమాత మొదలుకొని లలితా త్రిపుర సుందరి వరకు ఎవరికి తోచిన రీతిలో వారు అమ్మవారిని ఆరాధిస్తూ వస్తున్నారు. ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి హస్తా నక్షత్రంతో కూడుకున్న శుభదినాన దేవీ పూజ ప్రారంభించుటకు చాలా మంచిదని మార్కండేయ పురాణం చెప్తుంది. ఈ నవరాత్రి ఉత్సవాల్లో దేవీ నవరాత్రుల పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇలా అందరూ దేవీ నవరాత్రులు జరుపుకొని vijayadashami రోజు సాయంత్రం నక్షత్ర దర్శనం వేళ విజయముహూర్తాన శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు దగ్గర అపరాజితాదేవిని పూజిస్తారు. దీనివల్ల అమ్మవారి కృపతో పాటు శనిదోష నివారణ కూడా జరుగుతుంది. ఇలా ఈ జగన్మాత మానవులను తల్లిగా లాలించి, తండ్రిగా పోషించి, గురువుగా ప్రాపంచిక విలువలను చాటి చెప్పే శక్తి ఆ జగన్మాత. ఈ సృష్టిలోని స్త్రీలందరూ శక్తికి ప్రతిరూపాలే అని భావించి వారిని భౌతికంగా పూజించే అరుదైన అవకాశం ఒక్క నవరాత్రుల సందర్భంలోనే కనిపిస్తుంది. మన కుండలిని కూడా శక్తి అనే పిలుస్తాము. మనిషి మనిషిలో ఉన్న ఆ షట్చక్రాలను ఛేదించిన రోజున మనకు ఈ సృష్టికి ఉన్న ఆ భేదాన్ని గ్రహిస్తాడు. అమ్మవారి కటాక్షాలతోనే ఆ కుండలిని శక్తి జాగృతమవుతుంది. అందుకే అమ్మవారి చుట్టూ ఉన్న ఆ దైవాలు కూడా పరిపూర్ణ జ్ఞానానికి ప్రతిరూపాలుగా కనిపిస్తారు. శివుడు దక్షిణామూర్తిగా, ఆదిగురువుగా ప్రసిద్ధుడు. ఇక గణపతి సిద్ధి బుద్ధులను ప్రసాదిస్తాడు. మరోవైపు కుమారస్వామి కూడా జ్ఞానానికి అధిపతిగా భావిస్తారు.
తమలోని కుండలిని శక్తిని జాగృతం చేసేందుకు ఈ నవరాత్రులను అనువైన సమయంగా భావిస్తారు. ఈ కాలంలో చేసే సాధన మరిన్ని సత్ఫలితాలను ఇస్తుందని ఆశిస్తూ ఉంటారు. ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షంలో మొదటి 9 రోజులను దేవీ నవరాత్రులుగా జరుపుకుంటూ ఉంటారు. ఈ 9 రోజుల్లో చివరి 3 రోజులు దుర్గాష్టమి, మహర్నవమి, vijayadashami. ఈ 9 రోజులు అమ్మవారిని వివిధ రూపాలలో అలంకరించి నైవేద్యాలు సమర్పిస్తారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం దుర్గాదేవికి దేశవ్యాప్తంగా నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా అమ్మవారిని పూజిస్తారు. కొన్ని ప్రాంతాల్లో విగ్రహాలు ఏర్పాటు చేసి డప్పులు వాయిద్యాల మధ్య అమ్మవారి ఉత్సవాలు జరుపుతూ ఉంటారు. హిందూ ధర్మం ప్రకారం పండుగలకు విశిష్ట స్థానం ఉంది. పూజాది కార్యక్రమాలకు, తినే ఆహారానికి ప్రత్యేక నియమాలు ఉన్నాయి. ముఖ్యంగా నవరాత్రులలో అమ్మవారిని ఆరాధించే భక్తులు సాత్విక ఆహారాన్ని తినాలి. నవరాత్రులలో ఎంతో నిష్టగా నియమాలు పాటిస్తూ పూజిస్తే అంత మంచి ఫలితాలు వస్తాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. నవరాత్రుల్లో మాంసం, చేప, ఉల్లి, వెల్లుల్లి మొదలైన ఆహార పదార్థాలను తినకూడదు. తింటే అశాంతి, వ్యాధులు మరియు చింతలు ఇంట్లోకి ప్రవేశిస్తాయి. అందువల్ల నవరాత్రుల్లో ఉల్లిపాయ, వెల్లుల్లి తినటం హిందూ మతంలో నిషిద్ధంగా పరిగణిస్తారు. నవరాత్రుల్లో పండ్లు, కాయలు, కూరగాయలు, విత్తనాలు, పాలు వంటి సాత్విక ఆహారాన్ని మాత్రమే భుజించాలి. ఆహార పదార్థాలను 3 విభిన్న గుణాలుగా వర్గీకరిస్తారు. అవి సత్వ లేదా సాత్విక, రాజస, తాపస పదార్థాలుగా పేర్కొన్నారు. ఇక్కడ సాత్విక అంటే స్వచ్ఛమైన, సహజమైన, శక్తివంతమైన ఆహారమని అర్థం. ఉల్లిపాయలు, వెల్లుల్లి కోరికలు కలిగిస్తాయి. ఉల్లిపాయలు శరీరంలో వేడిని ఉత్పత్తి చేస్తున్నప్పుడు వారి మనస్సు వారి ఆధీనంలో ఉండదు. నవరాత్రి అంటే భక్తులు ప్రాపంచిక సుఖాలకు దూరంగా స్వచ్ఛమైన, సరళమైన జీవితాన్ని అలవర్చుకోవాల్సిన సమయం. అందుకే నవరాత్రులలో వేరే కోరికలు కలగకుండా ఉండాలంటే ఉల్లి, వెల్లుల్లిని పక్కన పెట్టాలి, అస్సలు తినకూడదు. వెల్లుల్లి మీ కోరికలు మరియు ప్రాధాన్యతల మధ్య తేడాలను గుర్తించటం కష్టతరం చేసే పదార్థం. కాబట్టి దసరా నవరాత్రుల్లో ఉల్లి, వెల్లుల్లి అస్సలు తినకూడదు. నవరాత్రి పూజ చేసేవారు ఖచ్చితంగా ఇవి తినకుండా ఉండాలి. నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారిని మీకు తోచిన విధంగా పూజించి ఏదైనా పదార్థం వండి లేదా పండ్లైనా సరే నైవేద్యంగా సమర్పించి వాటిని ప్రసాదంగా స్వీకరించాలి. నవరాత్రుల్లో అమ్మవారికి పెట్టిన ప్రసాదాలు తింటే అమ్మవారి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. అలాగే నవరాత్రుల్లో 9 రోజులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసం అంటే మాంసం కూర, చేపల కూర గుడ్లు తినకూడదు. తెలియక అయినా సరే ఇవి తింటే పరమ దరిద్రం కలుగుతుంది. కొంతమంది నియమాలను పెట్టుకుంటారు. వారు పెట్టుకున్న నియమాల ప్రకారం ఆ నియమాలను పాటిస్తూ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. కొంతమంది ఈ 9 రోజులు మాంసాహారం తినకూడదని నియమం పెట్టుకొని ఆ తరువాత ఉండలేక తినేస్తూ ఉంటారు. పొరపాటును కూడా ఈ పనులు మాత్రం మీరు చేయొద్దు. మీరు ఉండగలిగితేనే ఆ నియమాలు పెట్టుకోండి. అమ్మవారిని భక్తిగా పూజించుకోండి. ఒకవేళ మర్చిపోయి మీరు నవరాత్రుల్లో మాంసాహారం తింటే దరిద్రదేవత మీ ఇంట్లోకి వస్తుంది. అంటే నియమం పెట్టుకొని పొరపాటున మీరు తిన్నారంటే ఆ దేవికి ఆగ్రహం కలుగుతుంది. కాబట్టి పొరపాటును కూడా నవరాత్రుల్లో చికెన్, మటన్, చేపలు, రొయ్యల వంటి పదార్థాలు తినవద్దు. ముఖ్యంగా నవరాత్రి పూజ చేసేవారు వీటి దరిదాపుల్లోకి కూడా వెళ్ళొద్దు. కోడిగుడ్డును కూడా నవరాత్రుల్లో తినవద్దు. నవరాత్రుల్లో మాంసం కూర తింటే ఆ దరిద్రం అనేది మిమ్మల్ని జన్మ జన్మల వరకు వెంటాడుతుంది. కాబట్టి కలశం పెట్టి అలాగే అఖండ దీపం పెట్టి పూజ నిష్టగా చేసుకునేవారు నవరాత్రుల్లో ఆడవారు ముఖ్యంగా ఇంట్లో మాంసాహారం వండకండి. అలానే ఇంట్లో ఎవరూ కూడా మాంసాహారం తినకండి. నవరాత్రుల్లో మాంసాహారం జాగ్రత్తగా ఉండి నవరాత్రుల్లో ఇలా ఈ ఆహార నియమాలను పాటిస్తూ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీ కుటుంబానికి ఎంతో మేలు జరుగుతుంది. కష్టాల నుండి సులభంగా బయటపడతారు. అమ్మవారు మిమ్మల్ని రక్షణ కవచంలా కాపాడుతుంది. కాబట్టి నవరాత్రుల్లో అమ్మవారికి పూజలు చేసినా చేయకపోయినా ఆహారం విషయంలో తప్పక ఈ నియమాలు పాటించండి.